అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jammula Sridevi 777. ఈరోజు మీకు గవ్వలు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. చూడండి. ముందు పొయ్యి వెలిగించేసి బాండలు పొయ్యి మీద పెట్టుకోవాలి. పిండిలో కొంచెం సాల్టు, కొంచెం జీలకర్ర, కొంచెం కారం పొడి వేసి బాగా కలుపుకోవాలి ఇలాగ. అలాగే మనము చిన్న చిన్నవి గవ్వలకు షేప్ రావడానికి మనం కొంచెము పిండి ఇలా ఉండలు చేసుకోవాలి. ఇది చిన్న మంట మీద కాలాలి. మంట పెద్దదైతే పనికిరాదు.
మనకు గవ్వలు తయారు చేసుకోవడానికి చెక్క లేదు కదండి సమయానికి. మనము చూడండి ఇలా పోపు మీద పెట్టి ఇలా అనేసుకుంటే గవ్వలాగా సేపు వస్తుంది చూడండి. ఇది మనము ఇలా కాల్చుకోవాలి. చూడండి పోపు పుల్లకే మనము ఈ గవ్వలను తీపి గవ్వల్లాగా వేసుకోవచ్చు. అలాగే మనము అదే పాకం కాల్చి గవ్వ తయారు చేసుకోవచ్చు. లేకుంటే మనకు స్వీట్ వద్దనుకుంటే కారం వేసుకొని చేసుకోవచ్చు. అది కారం పొడిలో ఏమేమి వేసుకుంటామంటే కారము, అలాగే సాల్టు, కొద్దిగా వెల్లుల్లిపాయ. చూడండి గవ్వ సేపు వస్తాం. చూడండి గవ్వలాగా వచ్చింది. ఓహో చూడండి నూనె జాగ్రత్త అండి, పొయ్యి దగ్గర గవ్వలాగా వచ్చింది చూడండి. మళ్ళీ నేనేదో ఫ్రాడ్ చేశాను అనుకోక. చూడండి మనకు చెక్కే ఉండాల్సిన అవసరం లేదండి. ఇలా పోపు పుల్లకు కూడా మనము తగిలించి గవ్వలాగా తయారు చేసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి గవ్వలాగా సేపు.
మనము ఇవి కాగుతూ ఉంటాయి. ఇంతలోకి మనము చేయాల్సింది ఏదంటే ఇందులోకి మిరప్పొడి, సాల్ట్ వేసుకోండి, లేకుంటే తెల్లగడ్డ కొట్టి అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. తెల్లగడ్డ అంటే మా రాయలసీమ సైడు మేము వెల్లుల్లికి తెల్లగడ్డ అంటాము. ఇందులో వెల్లుల్లి వేసి చేస్తాం. చూడండి, 4 రెబ్బలు పొట్టుతో పాటు మనము వేసి నలగొట్టుకోవాలి. చూడండి, 1 స్పూన్ కారం, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, వాటికి సరిపడా సాల్ట్. చూడండి దంచుకున్నాం. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి చేసుకుంటే. ఈ వెల్లుల్లి మిరప్పొడి మనము కొంచెము నూనెలో వేగనిచ్చేసి తీసేయాలండి, అంతే. కాలుతున్నాయి చూడండి. కాకపోతే ఇవి కొంచెము లావు వచ్చాయి. పిండి ఇంకో కొంచెం తగ్గించి పెట్టుకుంటే బాగుండేది. నేను కొంచెం ఎక్కువగానే పెట్టాను.
ఇవి ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లాగా చేసి ఇచ్చామంటే హ్యాపీగా తింటారు స్కూల్ నుంచి వస్తూనే. అలాగే మనకు కూడా ఏమైనా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మనము ఇలా వేడివేడిగా తయారు చేసుకొని స్నాక్స్ లాగా తిన్నామంటే, తిని ఒక కప్పు కాఫీ తాగామంటే సరిపోతుంది. కాఫీ తాగే వాళ్ళు తాగొచ్చు, లేదనుకుంటే మీ ఇష్టం. ఇవైతే చాలా బాగుంటాయండి. ఇవి మనము మైదా పిండితో అయినా తయారు చేసుకోవచ్చు, అలాగే గోధుమ పిండితో అయినా తయారు చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండే వాడానండి. మీ ఇష్టం, మీరు ఏదైనా వాడుకోవచ్చు. మనకు ఇంత నూనె అవసరం లేదండి. ఈ నూనె మనము తీసేద్దాం. చూడండి, ఈ నూనె మనకి ఇంత అవసరం లేదు. ఈ చలికండి విపరీతమైన జలుబులు పడుతున్నాయి. చూడండి, ఈ నూనె అంతా వంపేసాను చూడండి గవ్వలు. ఇందులోనే మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం పొడి ఈ కొంచెం నూనెలో మనం వేయించుకున్నామంటే కారం కలిసిపోతుంది, ఆ నూనెకు వెల్లుల్లి వాసన పోతుంది. మీకు నచ్చితే వెల్లుల్లితో పాటు పచ్చి కరివేపాకు ఉంటే కూడా దంచుకోండి, బాగుంటుంది. దంచి వేసుకొని ఇలా కొద్దిగా నూనెలో వేగనించండి. వెల్లుల్లి పచ్చివాసన వెళ్తుంది. చాలా బాగుంటాయి గవ్వలు. ఇంతేనండి ఇవాళకి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వేడి వేడి కారం గవ్వలు రెడీ. బాగున్నాయండి.
ఇవి బాగా చల్లారాలండి. చల్లారాయంటే కరకర అంటాయి, తినడానికి బాగుంటాయి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. ఇంతేనండి ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.